If you have a vision about your future, automatically you will plan for a mission. ఎలా నిర్వహించాలనేదే mission. So you should maintain a vision. ఒక విజన్ ఉండాలి భవిష్యత్తు మీద, అలాగే ఒక మిషన్ కూడా ఉండాలి. ఆటోమేటిక్గా if you add hard work, you will reach your goal. ఏముండాలి? విజన్ ఉండాలి. నెక్స్ట్ ఏముండాలి? మిషన్ ఉండాలి. Then you have to add hard work. Hard work, automatically you will reach your goals. నువ్వు డాక్టర్ అవ్వాలంటే అయిపోతావు, ఇంజనీర్ అవ్వాలంటే అయిపోతావు, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను సార్, అయిపోతావు. ఎప్పుడు అవుతావు? If you have vision about your future. So you have to fix a goal. How to fix a goal? First and fundamental thing to fix a goal is you have to calculate your capacities. నీ ఆశలు, ఆశయాలు, నీ ఆలోచనలు, నీ కోరికలు, నీ ఉద్దేశాల్ని బట్టి గోల్ ఫిక్స్ చేసుకోవాలి. So strengths and weaknesses, aspirations and desires ఏమున్నాయి నీ మనసులో? భవిష్యత్తులో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావో అవే నీ ఆస్పిరేషన్స్, అవే నీ డిజైర్స్, అవే నీ యొక్క లక్ష్యాలు. సో నీ బలాలు బలహీనతలు దృష్టిలో పెట్టుకొని, నీ అభిరుచులను దృష్టిలో పెట్టుకొని గోల్ ఫిక్స్ చేసుకోవాలి. Then you have to remind, recollect your goal every day. నిద్రలేస్తే గోల్ గుర్తు రావాలా? నిజంగా గోల్ సాధించాలి మీరు గోల్ అనుకుంటే నిద్ర లేస్తే మీ గోల్ గుర్తు రావాలి, నిద్రపోయే ముందు గుర్తు రావాలి, స్నానం చేస్తుంటే గుర్తు రావాలి, అన్నం తింటుంటే గుర్తు రావాలి, స్కూల్కి వెళ్తుంటే గుర్తు రావాలి, ఇంటికి వస్తుంటే గుర్తు రావాలి. In every moment if you remind your, you collect your goal, then you will reach, because automatically you plan for that. And you should have the optimistic approach to reach your goal. Optimistic approach ఉండాలి గోల్ రీచ్ అవ్వాలంటే, నీ లక్ష్యం సాధించాలంటే ఒక ఆశావాద దృక్పథం. ఆప్టమిస్టిక్ అప్రోచ్ అంటే ఏంటి? ఆశావాద దృక్పథం ఉండాలి. So create a goal and calculate your strengths and weaknesses and continuous optimistic approach approach ఉండాలి. And constant efforts to reach your goal. నీ గోల్ రీచ్ అవ్వాలంటే ఊరికే ఆలోచించుకుంటా గుర్తు తెచ్చుకుంటా ఉంటే కుదరదు. నాకు బాగా ఉంది అనుకుంటే, నీకు ఆశావాద దృక్పథం అనుకుంటే రాదు. కాన్స్టెంట్ ఎఫర్ట్స్, కంటిన్యూస్గా నువ్వు ఎఫర్ట్స్ చేయాలి. అండ్ కంటిన్యూస్ కంటిన్యూస్ ఆప్టమిస్టిక్ అప్రోచ్తో పాటు కాన్స్టెంట్ ఎఫర్ట్స్ ఉండాలి. And consciousness about your work, whatever you work. చదువుతున్నావా, పరీక్ష రాస్తున్నావా, ఇంకేం చేస్తున్నా సరే కాన్షియస్నెస్ ఉండాలి ఆన్ that work. So ఆ వర్క్ మీద ఎవరికైతే కాన్షియస్నెస్ ఉంటుందో అది పర్ఫెక్ట్గా వస్తుంది, అవుట్కమ్ కరెక్ట్గా ఉంటుంది. నువ్వు ఎంత చదువుకున్నావో అంత రాయగలుగుతావు పరీక్షల్లో, when you pay attention. Above all above all control on your behaviour. నీ బిహేవియర్ మీద నీకు కంట్రోల్ ఉండాలి.
నువ్వు పదకొండు గంటల వరకు ఈరోజు చదువుకోవాలి అనుకుంటే పది యాభై తొమ్మిది నిమిషాల వరకు నీ కళ్ళకు నిద్ర రాకూడదు. అది కంట్రోల్. నువ్వు ఏకోజామున నాలుగు గంటలకని అలారం పెట్టుకుంటే మూడు యాభై తొమ్మిదికి నీకు మెలకువ రావాలి. That is the control. So if you have strong desire in your mind to reach your goal, to get more marks, to gain more marks, definitely you will do it. నీ కంట్రోల్ నీకు వచ్చేస్తుంది. కాబట్టి ఎవరికైతే కంట్రోల్ ఉంటుందో వాళ్ళ బిహేవియర్ మీద, మైండ్ మీద, వాళ్ళు నాలుగు గంటల అలారం కొట్టే వరకు మేల్కొని ఉండ నిద్రపోతూ ఉండరు. ఎన్ని గంటలకు లేస్తారు? త్రీ ఫిఫ్టీ నైన్కి మెలకు వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా నీ మైండ్ నిద్రావస్థలో ఉన్నప్పటికి కూడా నిన్ను తట్టి లేపేస్తుంది. ఎప్పుడు లేపేస్తుంది? When you have the control on your mind, control on your behaviour. So my dear students, this is all very important factors to reach your goal. నువ్వు ఒక లక్ష్యాన్ని సాధించాలంటే ఇలాంటి స్వభావం కలిగి ఉంటేనే మీరు సాధిస్తారు. ఏమేమి ఉండాలి? గోల్ క్రియేట్ చేసుకోవాలి, అండ్ నెక్స్ట్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి మన స్ట్రెంగ్స్, వీక్నెసెస్, బలాలు, బలహీనతలు, ఆశలు, ఆశయాలను దృష్టిలో పెట్టుకొని డిసైడ్ చేసుకోవాలా. You have to recollect your goal every day. You have to approach, optimistic approach ఉండాలి. You should have the confidence. Confidence ఉండాలి నీకు, నీ మీద నీకు నమ్మకం ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, అండ్ కంట్రోల్ ఆన్ బిహేవియర్ ఉండాలి, కాన్స్టెంట్ ఎఫర్ట్స్ ఉండాలి, కాన్షియస్నెస్ ఆన్ your work ఉండాలి. ఆటోమేటిక్గా నీ గోల్ నువ్వు రీచ్ అవుతావు.